देखिए उनको नोटिस आप लोगों ने अपना घर बनाने के लिए हमारा बैंक से लोन लिया था जो अभी तक नहीं चुकाया है बैंक आपको एक महीना का टाइम देती है अगर एक महीना में आपने लोन नहीं दिया तो आपका घर सामान दुकान सब कुछ नीलाम हो जाएगा कमान నాకు చాలా బాధగా ఉంది అక్కడ ఆడాలని పిల్లల్ని సామాన్తో కలిపి బయటికి సిరి స్థాళాలేస్తంటే చాలా బాధగా ఉంది మన దారావిలో మళ్ళీ ఏ కుటుంబం ఇలా రోడ్డు మీద పడకూడదు ఏడవకూడదు పది రోజుల్లో మీ కష్టాలన్నీ తీరిపోతాయి దారావిలో ఏ ఇల్లు మోర్కేజ్లో ఉండదు మీ లోన్లన్నీ తీర్చేస్తానని సూర్య మాటిస్తున్నాడు ఏ కోనేదు హైదరాబాద్ నుంచి వచ్చి నువ్వు ఇక్కడే పుట్టావు కదా ఇప్పటిదాకా ప్రతి బోర్డు ఎక్కడి నుంచో వచ్చినోడే ఎప్పుడు ఎవడో రావాలి ఏదో చెయ్యాలి అలాగే ముంబైకి నేను వచ్చా ఏదోటి చేస్తా జండా పాతేస్తా నీకు లోన్ నీ అప్పు తీరిపోతే వచ్చి నాకు హక్యు గుర్తు పెట్టుకున్నా పేరు సూర్య గుర్తు పెట్టుకున్నావు రే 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 అసలు ఏమిందర నీకు ఇక్కడ రూమ్ రెంట్లు కట్టడానికి చేస్తున్నావు తారావి అంటే ఎంత ఉంటుందో తెలుసా వాళ్ళ ఎంత ఉంటాయో తెలుసా నువ్వు కట్టేస్తావా మధ్యలోండే మాట్లాడుతున్నావా నేను కడతానో కట్టనో పక్కన పెట్టు నా మాట విని ఇంతమంది నమ్మినప్పుడు ఒక ఫ్రెండ్ నువ్వు నా మాట నమ్మట్లేదు రన్ని

నేను చెప్పేది అనుకోండి అనవసరం కుక్కలా కరుస్తా నేను ఈసారి చెప్పడానికి వచ్చాను సారీయా నేను అనవసరంగా తిట్టాను నేను రాత్రి తెలిసింది నేను తెలిసింది రాత్రి అది బాగా తాగి మ్యారెట్కి వచ్చి గొడవ చేసింది అప్పుడు అర్థమైంది అది వేరు నువ్వు వేరే సారీయా సూర్య చిత్ర పెయింటింగ్ పెయింటింగ్ హాబీ ఆ హాబీ కదా మీ వి ఆర్ ప్రొఫెషనల్స్ ఆర్ ది ఆర్టిస్ట్ నేను ఫ్లూటిస్ చేతు ఏసస్నంటి పాపం బ్రష్ కొనుకొచ్చు కదా కొనుకోలేక కాదండి హ్యాండ్ మేడ్ థింగ్స్ ఆర్ మోర్ వాల్యుబుల్ అంటే నాకు పెయింటింగ్ గురించి పెద్ద తెలియదు మా డాడ్ కి బాగా ఇంట్రెస్ట్ ఒకసారి ఏదో ఆప్షన్ లో పికాసోన్ పెయింటింగ్ కొన్నట్టు గుర్తు అది మా ప్యారిస్ ఫార్మ్ హౌస్ లో ఉండుండాలి మరి అది అక్కడ ఉందో లేదో మా ఇంటి గరాజ్ కి షిఫ్ట్ చేశారో తెలియదు గరాజ్ సో ఇట్స్ పికాసో ఎక్కడ పడితే అక్కడ ఒదిలే కండి సో చిత్ర హ చిన్నప్పటి నుంచి బిజినెస్ లో మునిపోవడం వల్ల ఆర్టిస్టిక్ లైఫ్ కి దూరం అయిపోయింది నీలాగా ఎవర్న పెయింటింగ్ వేస్తుంటే ఇలా ఇలా ఇదిగో ఇలా ఎవర్న ఫ్లూట్ వాయిస్తుంటే అర్రే అరే నీలా వాయించలేకపోతున్నాననే అని ఫీల్ అవుతూ ఉంటాను ডোন্ট వరీ సర్ వాయింఛేనరికినేను నాకకరా మెరు పారు పరికండి ఐ నేను ఎందుకో బాగా ఎంకరేజ్ చేయాలనిపిస్తుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ నమస్తే సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ మీరేంటి సార్ సెక్యూరిటీ లేకుండా ఒకరు ఎలా వచ్చారు మరి మేడం సార్ నమస్తే మేడం నమస్తే మేడం బాయ్ పేరేంటనో పుల్రాజ్ సార్ పుల్రాజ్ వాళ్ళ పేపర్ చదువు చదివాను సార్ ఎక్స్ మినిస్టర్ లాలు సార్ ఏంటో గొడవ అదే సార్ కొన్ని పాత మటర్ కేసుల్లో మనిషి అయినా అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళాడు సార్ వాడు ఇప్పుడు అప్రూవర్ గా మారుతానంటున్నాడు వాడి గన్న ఊరిపితే లాలూ గడ పైన సార్ నీకు లాలూ సెక్రటరీ తెలుసా తెలుసు సార్ మా ఊరే షాద్ నగరు నేను అని చెప్పకుండా మా వాడు వస్తాడు అని చెప్పి అపాయింట్మెంట్ తీసుకో అర్థమైంది సార్ హలో లాలూ సాయ్ మీటింగ్ సార్తో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి చెప్పు పర్సనల్ అంటే అర్థం కదా మీకు చాలా బయట బాండే చాలి అయిపోయిందా చెకింగ్ ఇదేంటి మరి ఇలాంటి వాళ్ళని పెట్టుకునే చీరానికి వేరే చెప్పాలా వాడు లేకుండా నేను ఏది వినను మాట్లాడాను పెద్ద కూర్చు కూర్చో నేను నీకు పెద్ద ఫ్యాన్ని ఐదేళ్ళ ఐదేళ్ల క్రితం ముంబైకి వచ్చినప్పుడే నేను కలుద్దాం అనుకున్నా కానీ నాకంటూ రేంజ్ వచ్చాక నేను కలిస్తే బాగుంటుంది నాకే ఇవాళ మనకంటూ గ్యాంగ్ ఉంది ఫుల్ సెటప్ ఉంది సూర్య అంటే ముంబైలో తెలియడు ఎవడు లేడు అయితే ఈ లాయర్ లాయర్ పెట్టుకుంటే పని జైల్లో ఉన్న మున్షిగఢ జైల్లోనే ఫినిష్ అయ్యేలా ప్లాన్ చేస్తా చాలా ఇంకేమైనా కావాలా ఎంత కావాలి నాకు లాలు ఫ్రెండ్షిప్ కావాలి ఈ పని చేస్తే నువ్వు నాకు ఎంత ఇస్తావు కానీ నాకొద్దు ఐ లవ్ యూ కురాల ఖర్చుకు మాత్రం ఐదు లక్షలు చాలు సార్ వీడు చెప్పిన ఐ లవ్ యూకు నువ్వు ఐదు లక్షలకి సిగ్ అవ్వట్లేదు వీడికే ఓకే అండి ఎదో సలహాలు ఇస్తావేంటా అని నువ్వు నేను బాగా ఉంటాను మధ్యలో బొక్క లక్కలేదు ఆయన అసలు రోజు వెళ్ళిన దగ్గర నుంచి ఆయనకి దగ్గరని పట్టుకున్నాను అసలు ఆ రోజు ముంచి డీల్ చేసింది నువ్వా కదా డీప్ గాయలకు సార్ నాకు ఎందుకు ఈ కుర్రాడు చేయగల అనిపిస్తుంది ఇతని ఇన్ఫర్మేషన్ కాన్ఫిడెన్సు చూస్తుంటే ముచ్చటేస్తుంది పర్లేదు ఇచ్చేయండి ఎవరించారా ఇప్పుడు డోంగ్రి అనే ఏరియా ఎక్కడ ఉంది అవి బాబా ఎందుకురా అది అసలు గ్యాంగ్స్టర్స్ క్రిమినల్స్ ఉండే ఏరియా మనం అక్కడికి వెళ్తున్నాం शकील एकड़ा ने निकतेल सा तेली तो भी क्यों मारा मैं तेली पौधे कट कर दा ये को ना आ चूप इंट्रा लफड़े झगड़े में बहुत खुशी मिलती है तुझे कितना हिम्मत है तेरे पास डोंगरी में आके आप लोग को धमकी दे रहा है నేను కొడితే అదోలా ఉంటుందని ఆళ్ళు ఇల్లు చెప్పటమే కానీ నాకు కొడు తిరిగి